తెలుగుదేశం పార్టీ పెట్టినప్పటి నుంచి మాదిగలు అనేవాళ్ళు రాష్ట్రంలో ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ వెంబడే ఉన్నారు. తెలుగుదేశం పార్టీనే కనిపెట్టుకొని ఉన్నారు. ఎన్టీ రామారావు గారి దగ్గర నుంచి అదే పద్ధతిలో ఉన్నారు. అదే పద్ధతిలోనే ఎప్పుడూ తెలుగుదేశం పార్టీయే ఏది వచ్చినా కూడా వాళ్ళకి ఎక్కడైతే మాదిగలు ఉన్నా వాళ్ళందరికీ కూడా రోడ్స్ కానీ, లోన్స్ కానీ, అదేవిధంగా పక్కా గృహాలు కానీ ఎన్నో కార్యక్రమాలు కూడా తెలుగుదేశం ఆ రోజుల్లో చేయడం జరిగిందని చెప్పి కూడా మేము గుర్తు చేస్తా ఉన్నా. కాబట్టి 14, 19లో మన మందకృష్ణ మాదిగ గారు అయితే నాతో కూడా మాట్లాడారు. ఆ రోజు చాలాసార్లు మేము కూడా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకొచ్చాము. అన్నీ కూడా ఏదో విధంగా ఏదైతే వీళ్ళు ఎప్పటి నుంచో ఒక కోరిక వర్గీకరణ చేస్తే అందరూ బాగుంటామని చెప్పేసి ఎప్పుడైతే కోరుకున్నారో దాన్ని చేద్దామని చెప్పేసి కూడా మేము కూడా ఆ రోజుల్లో ప్రయత్నాలు చేశాం. అది జరగల. మొన్న ఈ మధ్య మన మందకృష్ణ మాదిగ గారు మన చంద్రబాబు నాయుడు గారిని కలవటం, ఆయన కూడా హామీ ఇవ్వటం, తప్పకుండా రేపు ప్రభుత్వం రాగానే ఈసారి చేస్తామని చెప్పేసి ఆయన కూడా చెప్పటం చాలా సంతోషమైన విషయం. కాబట్టి పోయినసారి కూడా పదవుల విషయంలో అవ్వచ్చు, లేకపోతే కొంత మనకు కూడా గ్యాప్ రావటం కొంచెం జరిగింది. ఈ రోజు ఉండే పరిస్థితుల్లో ఈ సైకో జగన్ రెడ్డి వచ్చిన తర్వాత ఈ 5 ఏళ్లలో ఎంత మందిని ఎస్సీసీని ఇబ్బంది పెట్టారో ఇవన్నీ కూడా కళ్ళకు కట్టినట్టు మనందరం కూడా మనం చూసాం. కాబట్టి రేపు ప్రభుత్వం రాగానే ఈసారి గట్టిగా ఇంపార్టెన్స్ అనేది మాత్రం మాదిగలకి ఎక్కువ పర్సెంట్ అనేది ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీలో ఉంటుందని చెప్పి తెలియజేస్తున్నాం. ఎందుకంటే మేము రివ్యూలో మాట్లాడుకునేటప్పుడు కానీ, బాబు గారితో మాట్లాడుకునేటప్పుడు కానీ ఆ టైంలో ఉండే పరిస్థితులను బట్టి కొంత పోయినసారి ఇబ్బందులు జరిగినాయి. ఎప్పుడు నమ్ముకునే వాళ్ళు మనల్ని మాత్రం మనతోటే ఉంటారనుకోవటం ఇవన్నీ కూడా జరిగినాయి. రేపు అనేది మాత్రం ఖచ్చితంగా మాదిగలకి 100కి 100% గవర్నమెంట్లో వాళ్ళకి ఇంపార్టెన్స్, వాళ్ళకి పదవుల విషయంలో కానీ అన్నీ కూడా చేస్తాం. అదేవిధంగా ఏదైతే బాబు గారు చెప్పారో ఈరోజు జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు కానీ అటు బీజేపీ కానీ వీళ్ళందరూ కూడా కలిసే ఉన్నాం కాబట్టి తప్పకుండా ఎస్సీ ఏదైతే మన మాదిగల వర్గీకరణ మాత్రం ఈసారి ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీలో అవుతుందని చెప్పేసి కూడా నేను మరోసారి భరోసా ఇస్తున్నా. తప్పకుండా మనకు జిల్లాలో మన వాళ్ళు కూడా అందరూ కూడా తెలుగుదేశానికి సపోర్ట్ చేయండి. ఉమ్మడి అభ్యర్థులు ఎక్కడ నిలబడ్డారో వాళ్ళందరూ కూడా మీకు సపోర్ట్ చేయండి. అందరూ కూడా కష్టపడదాం. ఎందుకంటే ఈ సైకో ప్రభుత్వం పోవాలి, ఈ అరాచక ప్రభుత్వం వెళ్ళిపోతేనే అందరూ కూడా బాగుంటారు. కాబట్టి అందరం కలిసికట్టుగా ఉండేది ఇంకా 35 రోజులు కాబట్టి మనం అందరం కూడా కలిసి పనిచేద్దాం. తప్పకుండా మీకు అన్ని విధాలుగా కూడా మేము అండగా ఉంటామని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మీకు కూడా తెలియజేస్తున్నా. జిల్లాలో మీకు ఏ ఇబ్బంది వచ్చినా కూడా, మన నియోజకవర్గంలో వచ్చినా, జిల్లాలో పక్క నియోజకవర్గాలైనా కూడా మీరు నా దృష్టికి తీసుకొస్తే నేను తప్పకుండా దాన్ని సమన్వయం చేస్తా, తప్పకుండా దాన్ని మీకు ఇబ్బంది లేకుండా చేస్తానని చెప్పి ఈ సందర్భంగా వాళ్ళకు కూడా నేను హామీ ఇస్తూ భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీ అధికారంకి రాగానే ఇవన్నీ కూడా కార్యక్రమాలు చేస్తామని చెప్పి కూడా నేను తెలియజేసి ఈరోజు వచ్చిన మన వాళ్ళందరికీ కూడా.
మేము ఈ 40 రోజులు నిద్రాధారాలు మానైనా సరే టీడీపీ ప్రభుత్వాన్ని మా నియోజకవర్గ అభ్యర్థి అయినటువంటి జనార్దన్ గెలిపించుకునే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పని తెలియజేసుకుంటూ వైఎస్ఆర్ పార్టీలో ఉన్నటువంటి మాదిగలకు ఒక్కటే సవాలు విసురుతూ ఉన్నాం. మీరు ప్యాకేజీ మాస్టర్లు, మీరు ప్యాకేజీ మాస్టర్లు. వైఎస్ఆర్ పార్టీ 68% గత ఎన్నికల్లో ఓటింగ్ చేస్తే మాదిగలకు ఏం చేశారో మీరు పబ్లిక్ గా చెప్పగలరా? పబ్లిక్ చర్చకు రాగలరా అని చెప్పని మేము అడుగుతా ఉన్నాం. వర్గీకరణ చేసింది టీడీపీ పార్టీ, వర్గీకరణ చేసింది టీడీపీ పార్టీ. ఈ రోజు 2024 ఎన్నికల్లో 29 సీట్లుంటే 15 సీట్లు ఇచ్చింది మాదిగలకి టీడీపీ పార్టీ, 16 సీట్లు. మరి వైఎస్ఆర్ పార్టీ 29 సీట్లలో 9 సీట్లు ఇచ్చి మాదిగల్ని అవమానపరుస్తూ ఉంటే మీరు వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి దగ్గర డబ్బులు తీసుకొని మాదిగ జాతిని అమ్ముడుపోతూ మీరు తాకట్టు పెట్టినటువంటి మీరు మాటలు కానీ దగ్గర ఒళ్ళు దగ్గరగా పెట్టుకోకపోతే మీకు తగిన మూల్యం చెల్లించుకుంటారని చెప్పని మందా కృష్ణ మాదిగ గారి పక్షాన హెచ్చరిక.